అంతర్జాతీయ రాజకీయాల్లో ఒక కీలక ఘట్టం ఇది. చైనాలోని టియాంజిన్లో జరిగిన షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సు రెండు వేల ఇరవై ఐదులో భారత ప్రధాని నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ మధ్య జరిగిన ఆసక్తికర భేటీ ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. ఈ భేటీ ఎందుకు ఇంత ప్రాముఖ్యత సంతరించుకుంది? దీని వెనుక ఉన్న రాజకీయ, ఆర్థిక, వ్యూహాత్మక అంశాలేంటో ఒక్కసారి చూసి తెలుసుకుందాం.
ఆగస్టు ముప్పై ఒకటి నుండి సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు టియాంజిన్లో జరిగిన SCO సదస్సు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన భారీ వాణిజ్య సుంకాల నేపథ్యంలో జరిగింది. భారత్పై యాభై శాతం టారిఫ్లు, చైనాపై కఠిన ఆంక్షలు, రష్యాపై ఉక్రెయిన్ యుద్ధం కారణంగా ఆర్థిక ఒత్తిళ్లు. ఈ సమయంలో ఈ ముగ్గురు నాయకుల కలయిక ప్రపంచ రాజకీయాల్లో కొత్త సమీకరణలకు సంకేతమని విశ్లేషకులు అంటూ ఉన్నారు. ఈ సదస్సుకు ఇరవైకి పైగా దేశాల నాయకులు, ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్తో సహా పలువురు అంతర్జాతీయ సంస్థల ప్రతినిధులు హాజరయ్యారు. మొదట మోదీ, జిన్పింగ్ ద్వైపాక్షిక భేటీ గురించి మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై గాల్వన్ లోయ ఘర్షణ తర్వాత భారత్ చైనా సంబంధాలు ఒడిదుడుకులకు లోనయ్యాయి. కాబట్టి ఈ సదస్సులో ఇద్దరు నాయకులు సరిహద్దుల్లో శాంతి నెలకొల్పడం, ఆర్థిక సహకారాన్ని పెంచడంపై దృష్టి సారించారు. మోదీ పరస్పర విశ్వాసం, గౌరవం, సున్నితత్వం ఆధారంగా సంబంధాలు ముందుకు సాగాలి అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిన్పింగ్ మాట్లాడుతూ భారత్ చైనా పోటీదారులు కాదు, భాగస్వామ్యులు అని స్పష్టం చేశారు. ఈ భేటీలో కైలాస మానస సరోవర యాత్ర తిరిగి ప్రారంభం కావడం, డైరెక్ట్ ఫ్లైట్లను పునరుద్ధరించడం వంటి అంశాలు కూడా చర్చకు వచ్చాయి. ఇక మోదీ పుతిన్ భేటీ విషయానికొస్తే భారత్ రష్యా సంబంధాలు ఎప్పటికీ బలమైనవని ఈ భేటీ మరోసారి నిరూపించింది. అమెరికా ఆంక్షల నేపథ్యంలో రష్యా చమురు కొనుగోలుపై భారత్పై విధించిన టారిఫ్లు ఈ చర్చలో కీలక అంశంగా నిలిచాయి. మోదీ పుతిన్ సదస్సు సందర్భంగా సెప్టెంబర్ ఒకటిన ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఈ భేటీలో భారత్ రష్యా వాణిజ్యం, రక్షణ సహకారంపై దృష్టి సారించారు. మోదీ డిసెంబర్లో జరిగే భారత్ రష్యా వార్షిక సదస్సుకు పుతిన్ను ఆహ్వానించారు. ఈ సదస్సు అంతర్జాతీయ రాజకీయాల్లో కీలక మార్పును స్పష్టంగా సూచించింది. మోదీ, పుతిన్, జిన్పింగ్ ఒకే ఫ్రేమ్లో నవ్వుతూ సంభాషిస్తూ కనిపించడం అమెరికాకు అగ్గి రాజేసినట్లయింది. మొత్తంగా ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. మోదీ దీన్ని తన ఎక్స్ ఖాతాలో కూడా షేర్ చేశారు. టియాంజిన్లో చర్చలు కొనసాగుతున్నాయని రాశారు. ఈ దృశ్యం కేవలం ఒక ఫోటో కాదు, మారుతున్న ప్రపంచ రాజకీయ సమీకరణలకు సంకేతమని ఆయన చెప్పకనే చెప్పారు. అయితే ఈ భేటీల వెనుక ఉన్న వ్యూహాత్మక నేపథ్యం ఏంటి? అమెరికా టారిఫ్లు భారత్, చైనా, రష్యా ఆర్థిక వ్యవస్థపై ఒత్తిడి తెచ్చాయనడంలో సందేహం లేదు. ఈ సమయంలో SCO సదస్సు గ్లోబల్ సౌత్ దేశాల సమైక్యతను ప్రదర్శించే వేదికగా మారింది. జిన్పింగ్ తన ప్రసంగంలో కోల్డ్ వార్ మెంటాలిటీ, హెగెమోనీ వ్యతిరేకిస్తూ మల్టీపోలార్ వరల్డ్ ఆర్డర్ను ప్రోత్సహించారు. భారత్ ఉగ్రవాదంపై గట్టి వైఖరిని వ్యక్తం చేసింది. ముఖ్యంగా ఇటీవల పెహల్గాం ఉగ్రదాడిని ఖండిస్తూ SCO సభ్య దేశాల నుండి మద్దతు పొందింది. నిజానికి ఈ సదస్సు భారత్కు ఒక వ్యూహాత్మక అవకాశం.
అమెరికాతో సంబంధాలను సమతుల్యత చేస్తూనే చైనా, రష్యాతో సహకారాన్ని బలోపేతం చేయడం ద్వారా భారత్ తన గ్లోబల్ స్టాండింగ్ను బలపరుచుకుంది. మోదీ, జిన్పింగ్ భేటీ, రష్యా భారత్ సంబంధాల బలోపేతం, ఈ ముగ్గురు నాయకుల ఐక్యత సందేశం, ఇవన్నీ ప్రపంచ రాజకీయాల్లో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలికాయి. మొత్తంగా SCO సదస్సు రెండు వేల ఇరవై ఐదులో మోదీ, పుతిన్, జిన్పింగ్ భేటీ కేవలం ఒక దౌత్యపరమైన సమావేశం కాదని, ఇది గ్లోబల్ సౌత్ దేశాల సమైక్యతకు, మల్టీపోలార్ ప్రపంచానికి ఒక బలమైన సందేశంగా నిలిచింది. మరి ఈ భేటీ తర్వాత భవిష్యత్తులో భారత్ చైనా, భారత్ రష్యా సంబంధాలను ఎలా రూపొందుతాయనేది చూడాలి.
ఈ భేటీపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని మాతో పంచుకోండి.